Welcome to V triple nine News. రేపు దేశవ్యాప్తంగా విడుదలవుతున్న హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలంటూ పెందుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
రేపు దేశవ్యాప్తంగా విడుదలవుతున్న హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలంటూ పెందుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
నిన్న ఈరోజు ఒక పండుగ వాతావరణం రాష్ట్రంలో. మన ప్రీతమ నాయకుడు, మా అందరి ఆరాధ్య దైవం, జనసేన రాష్ట్ర అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత రిలీజ్ అవుతున్న మొదటి సినిమా హరిహర వీరమల్లు. ఆ సినిమా విజయవంతం కావాలి అని ఎప్పటి నుంచో ఆయన సినిమా కోసం ఎదురు చూస్తున్న మా అలాంటి అభిమానులు, జనసేన అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున నిన్న ఈరోజు ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని గుళ్ళలో గుళ్ళలో పూజలు చేయటం, మందుగుండు సామాగ్రికి పేల్చటం, ప్రెస్ మీట్ల ద్వారా కోరటం, సోషల్ మీడియా ద్వారా మాట్లాడుకోవటం, అలాగే బైక్ ర్యాలీ పెట్టి రోజు పెద్ద ఎత్తున అభిమానులను ఉత్సాహపరిచే విధంగా వాళ్ళు పెట్టిన కార్యక్రమం దిగ్విజయవంతం కావాలని వారి ఎమ్మెల్యేగా నేను కూడా ముందుండి నడిపిస్తా ఉన్నాను. అయితే ఏదైతే ఒక మెసేజ్ ఓరియంటెడ్గా లాభాక్షితో సంబంధం లేకుండా నిన్ననే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ సినిమాకి రెమ్యునరేషన్ కూడా తీసుకోవట్లేదు అని చెప్పి. లాభాక్షి కాదు, స్వార్థం కాదు, ఒక నిఖార్సైన ప్రజా నాయకుడిగా ఆయన తలపెట్టిన సినిమా ఇది. ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఒక సామాన్యుడు ఒక ఒక పెత్తందారుని మీద చేసే ఉద్యమం లాంటిది. ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్తో చేస్తున్న సినిమా. దీన్ని ఆశీర్వదించమని, పవన్ కళ్యాణ్ గారి సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని చెప్పి, అలాగే ఆ భగవంతుడు సామాన్యుల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున పోరాడుతున్న ఆయన ఆశయాన్ని సిద్ధించడం కోసం భగవంతుడు ఆయనకు పూర్ణ ఆయుష్నివ్వాలి, ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలి, అష్ట ఐశ్వర్యాలను ఇవ్వాలి. పేదవాడికి సంపాదించిన డబ్బంతా పేదవాడికే ఖర్చు పెడుతున్న ఆ మహా వ్యక్తికి పూర్ణ ఆయుష్నిచ్చి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని ఆశీర్వదించాలా భగవంతుడు అని చెప్పి పూజలు చేస్తా ఉన్నా, ఈ ర్యాలీ చేస్తా ఉన్నా. ధన్యవాదాలు.